ఏపీలో మరో సీనియర్ ఐపీఎస్ అధికారిపై వేటు పడింది. ఏపీ సిఐడి మాజీ చీఫ్ ఎన్ సంజయ్ను రాష్ట్ర ప్రభుత్వం సస్పెండ్ చేసింది. గతంలో అగ్నిమాపక డైరెక్టర్ జనరల్ కాకినాడ పోర్టు అక్రమాలపై రాష్ట్ర ప్రభుత్వం దర్యాప్తు ముమ్మరం చేసింది. సిఐడి కేసు నమోదుతో ద్వారంపూడి చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. ration mafia తంతాలతో పాటు కాకినాడ సీ పోర్టును వైసీపీ నేతలు చేజిక్కించుకున్నారని ఫిర్యాదులపై ప్రభుత్వం స్పీడ్ పెంచింది. మరోవైపు కాకినాడ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఆయన సోదరుడు వీరభద్రారెడ్డి బియ్యం అక్రమ రవాణాపై దృష్టి సారించారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan స్వయంగా కాకినాడ పోర్టును పరిశీలించి ration mafia అక్రమాలతో అరికట్టాలని పోర్టు భద్రతపైన ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లడంతో హాట్ టాపిక్ గా మారాయి. కాకినాడ పోర్టులో వైసీపీ పెద్దల జోక్యం, సిఐడి కేసుల నమోదుతో ఏం జరుగుతుందోననే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై మరింత సమాచారం కాకినాడ ప్రతినిధి నవీన్ రాజు అందిస్తారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత కాకినాడ పోర్టు దాని అక్రమాలు అలాగే అక్కడ జరుగుతున్న వ్యవహారాల మీద అయితే కనుక పూర్తిగా అయితే దృష్టి సారించారు. ఎట్టి పరిస్థితుల్లోని పోర్టు వ్యవహారాల మీద అయితే ఉక్కుపాదం మోపేందుకైతే కనుక ప్రభుత్వం ఇప్పటికైతే అన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూస్తే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan కూడా కాకినాడ పోర్టులో జరుగుతున్న పరిస్థితుల మీద కూడా ఆరా తీయడం, ఆయనే స్వయంగా వచ్చి కాకినాడ పోర్టు నుండి ration mafia ఏ విధంగా బియ్యాన్ని, పేదల బియ్యాన్ని అక్రమంగా తరలిస్తుందనే విషయం మీద కూడా ఆయన అయితే పూర్తిగా దృష్టి కేంద్రీకరించారు. ఇప్పుడు ఏ విధంగా ఉందనేది సామాజిక కార్యకర్త దోసలపూడి రమణరాజు గారిని అడిగితే అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఈ కాకినాడ పోర్టులో ఏం జరుగుతుంది, అసలు గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరగబోతుంది, అసలు దీన్ని ఏదైతే పేదల బియ్యాన్ని అరికడతాము అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుంది, అరికట్టే అవకాశాలు ఉన్నాయా?
కాకినాడ పోర్టుకు సంబంధించి 2 దశాబ్దాల కాలంగా ఇక్కడ అక్రమంగా బియ్యం ఎక్స్పోర్ట్ అవుతుందనేటువంటి నానుడు ఉంది. గత ప్రభుత్వం హయాంలో ఇది చాలా ఎక్కువగా జరిగిందనేటువంటి ఆరోపణలు వచ్చాయి. దీనికి తోడు డ్రగ్స్ ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అవుతున్నాయనేటువంటి ఆరోపణలు కూడా చాలా తీవ్రంగా జరగడం వల్ల కాకినాడ పోర్టు చాలా బదనాం గురైంది. మరి ఈ కాకినాడ పోర్టు నుంచి జరగాల్సినటువంటి ఎగుమతులు దిగుమతులు కూడా గుజరాత్ కాండ్లా పోర్టుకు పోతున్నటువంటి పరిస్థితి తయారైంది. దీని వలన లారీల యొక్క లోడింగ్ తగ్గిపోయింది. కార్మికులకి గతంలో 16 రోజులు పైబడి పని ఉంటే ఇప్పుడు 6 రోజుల పని కూడా దొరకడం కష్టంగా తయారైంది. స్టీల్ బార్జీల పని తగ్గిపోయింది. ఈ రకంగా కాకినాడ పోర్టు నెంబర్ 2 నుంచి నెంబర్ 1కి రావాల్సింది నెంబర్ 3కి పడిపోయేటువంటి దుస్థితి వచ్చింది. అంటే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఇక్కడ అక్రమ బియ్యం రవాణా జరుగుతున్నాయి, డ్రగ్స్ రవాణా జరుగుతున్నాయని చెప్తున్నారే తప్ప దీని మీద నిర్దిష్టంగా వీళ్ళు దోషులు అని చెప్పి వాళ్ళని ప్రజల ముందు ఉంచడం కానీ లేదా శిక్షలు అమలు చేయించడం అనేటువంటి కార్యకలాపాలు జరగడం లేదు. pawan kalyan గారు పట్టుదలగా చేయాలన్న తాపత్రయం కనబడుతుంది తప్ప ప్రణాళికాబద్ధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా దీన్ని నిక్కచ్చిగా చేసేటువంటి కార్యక్రమం కనబడటం లేదు. దీనివల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయనేటువంటి ఆందోళన ఈ కాకినాడ నగరంలో ఎక్కువయ్యింది. ఇప్పుడు దీని మీద మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయితే స్పందించారు. సిఐడి దర్యాప్తు అని చెప్పమంటున్నారు. సిఐడి దర్యాప్తు వల్ల ఏ రకమైనటువంటి ప్రయోజనాలు ఉండవు. దీని మీద పార్లమెంటు స్పందించాలి. అసలు కాకినాడ పోర్టులోనే ఈ యొక్క అక్రమ బియ్యం రవాణా జరుగుతుందా, ఇతర ఏ పోర్టులోనూ జరగడం లేదా? దీని మీద పార్లమెంటు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. దీన్ని నియంత్రణ చేసేటువంటి చర్యలు పార్లమెంట్ ఏం తీసుకుంటుందో చెప్పాలి. అట్లాగే ఇక్కడ డ్రగ్స్ రవాణా జరుగుతుందనేటువంటి కార్యకలాపాల మీద సిబిఐ దర్యాప్తు అనేటువంటి కార్యక్రమం నిర్వహిస్తేనే కాకినాడ పోర్టు పూర్వవైభవాన్ని సిద్ధించుకుని నెంబర్ 1 స్థాయికి వెళ్ళగలిగేటువంటి అవకాశం ఉంటుందమ్మా. లేదంటే కాకినాడ నగరాన్ని దెబ్బతీసేటువంటి పరిస్థితి జరుగుతుందని చెప్పి ప్రజల్లో ఆందోళన ఉంది.
కాకినాడ పోర్టుకు సంబంధించి అయితే కనుక ఇప్పటికే సిఐడి అయితే కేసులు అయితే పెట్టింది. అంటే కాకినాడ పోర్టు నుంచి పేదల బియ్యం తరలిపోకుండా ప్రయత్నం చేస్తామని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చెప్తుందో అది ఎంతవరకు నెరవేరుతుంది, నిజంగా కూడా పేదల బియ్యాన్ని తరలించే ఆ పరిస్థితులు నిజంగా కూడా కట్టడి చేస్తారా లేదా అనేది అయితే వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. ఇది తాజా పరిస్థితి. కెమెరామెన్ సత్యతో నవీన్, స్వతంత్ర న్యూస్, కాకినాడ నుంచి.